Welcome to my channel Sunitha Motivations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఎప్పట్లాగే ఈ రోజు కూడా మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. టాపిక్ ఏంటో చూసేద్దామా? ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి సమయం గురించి. టైం వేస్ట్ చేయకుండా ఎలా ఉండాలి? సమయము చాలా విలువైనది, దాన్ని నీ చేతుల్లో ఉంచుకోకపోతే అది నిన్ను వీడి వెళ్ళిపోతుంది. ఒక్కసారి సమయం దాటిపోయిందంటే దానిని భగవంతుడు కూడా వెనక్కి తీసుకురాలేడనమాట. ఈ అంశం మీద మనము ఈరోజు మాట్లాడుకుందాం. ప్రపంచంలో అత్యంత ధనవంతుడైనా సరే, అస్సలు డబ్బులు లేని పేదవాడైనా సరే, కొనలేని ఏదైనా ఒక వస్తువు ఉంది అని అంటే అది సమయం. మరి నీ సమయాన్ని నువ్వు ఎలా కేటాయిస్తున్నావు? పోగొట్టుకున్న డబ్బును తిరిగి సంపాదించుకోవచ్చు, కావాలంటే పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని కూడా మనం తిరిగి పొందవచ్చు. కానీ ఒక్కసారి సమయం మటుకి దాటిపోయిందంటే దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తీసుకురాలేం. అవునంటారా కాదంటారా? నమస్కారం అండి. చాలామంది నాకు టైం లేదు టైం లేదు అని అంటా ఉంటారు. ప్రపంచంలో ప్రతి మనిషికి కూడా ఇరవై నాలుగు గంటలు మాత్రమే టైం ఉంటుంది. ఇదే ఇరవై నాలుగు గంటల్లో కొంతమంది సాధించగలుగుతుంటే కొంతమంది ఏది కూడా సాధించలేకపోతూ ఉన్నారు. ఎందుకని ఒక్కసారి ప్రశ్నించుకుందామా? ఈ రోజు మనం ఆ సమయాన్ని మనం ఎలా శాసించాలి, మన కోసం సమయం ఎట్టి పరిస్థితుల్లోనూ వేస్ట్ చేసుకోకుండా మనం దానిని ఎలా వినియోగించుకోవాలి, మన టయాన్ని మనం పరిపూర్ణంగా ఎలా మన కోసం యూజ్ చేసుకోవాలి అన్న అంశం మీద మాట్లాడుకుందాం. ప్రతిరోజు మనిషి ఏదో ఒకటి సాధించాలన్న ఉత్సాహంతో రోజుని స్టార్ట్ చేసినట్టయితే, ఇంకొంతమంది ఎటువంటి లక్ష్యము లేకుండా అసలు అనవసరంగా రోజంతా కూడా టయాన్ని వృధా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇలా వృధా చేసే వారితో కనుక స్నేహం చేశారో మీ యొక్క సమయం కూడా వృధా అయిపోతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, సమయం మాత్రం ఒక్కసారి వృధా అయితే మళ్ళీ మనకి తిరిగి రాదు. ఈ మూడు విషయాలను మీరు కనుక ఆప్షన్గా పెట్టుకున్నారంటే మీరు అస్సలు టైం వేస్ట్ చేయరు. ఎప్పుడు కూడా మన రోజుని పెద్దదిగా ఉంచుకోవాలి. పెద్దదిగా ఉంచుకోవాలంటే మనకి ఎలా సాధ్యమవుతుంది? మనం మార్నింగ్ మార్నింగ్ లెగిస్తే మాత్రమే మనకి డే అనేది పెద్దదిగా ఉంటుంది. మనం తొమ్మిది గంటలకో పది గంటలకో నిద్ర లేచామనుకోండి, అప్పుడు మనం అక్కడి నుంచి మనం చేసే దినచర్యనంతా కూడా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉన్నట్లయితే రోజు చాలా షార్ట్గా అయిపోతూ ఉంటుంది, చాలా చిన్నదిగా తొందరగా గడిచిపోతుంది అనమాట. అలా ఉన్నప్పుడు మనం ఏ పని కూడా చేయటానికి అవకాశాలు అనేవి ఉండవు. మనకి డే అనేది పెద్దదిగా ఉండాలి. ఎంత పెద్దదిగా మనం డేని కావాలి అని అనుకుంటున్నామో దానికి తగినట్టుగా మనం తొందరగా నిద్ర లేవటం అలవాటు చేసుకోవాలి. తొందరగా నిద్ర లేస్తే ఏమవుతుంది, మనకి సాధారణంగా ఉండే రోజు కన్నా కూడా డే చాలా పెద్దదిగా ఉంటుంది. మన ఆలోచనలు కూడా దానికి తగ్గట్టుగా మనం మలుచుకోవచ్చు my dear friends. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా చాలా లేటుగా నిద్ర లెగిస్తూ సమయాన్ని వృధా చేస్తున్నట్లయితే ఇప్పటి నుంచి పొద్దున్నే లెగవటం అలవాటు చేసుకోండి. మీ డే పెద్దదిగా ఉంటే మీ ఆలోచనలు పెద్దదిగా ఉంటాయి, మీ లక్ష్యాలు పెద్దదిగా ఉంటాయి, మీ జీవితం సుసంపన్నమవుతుంది. సోషల్ మీడియా మాయండి, నిజం. దీని మాయలో పడిపోయామంటే మాత్రం మనం ఎంత సమయాన్నైనా సరే ఇట్టే వేస్ట్ చేసేస్తూ ఉంటాం. ఒక్క నిమిషం ఏదో ఒక మనకి మెసేజ్ వస్తుంది, లేదంటే ఒక మెయిల్ వస్తుంది, నోటిఫికేషన్, ఒక చిన్న నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఏంటా అని చెక్ చేస్తాను కానీ మనం ఒక్క నిమిషం కోసం అని ఫోన్ తీస్తాం. ఆ తర్వాత ఇంకా స్క్రోలింగ్ చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. ఇంకా టయాలు గడిచిపోతూ ఉంటాయి, నిమిషాలు, గంటలు. ఈ విధంగా మనం సమయాన్ని ఎంత వేస్ట్ చేస్తున్నాం అనేది మనకే తెలియదు అనమాట. ముఖ్యంగా my dear friends, మీరు సమయాన్ని వృధా చేసుకోకూడదు అని అనుకుంటే ఇతరుల స్క్రీన్ల ముందు మీ టయాన్ని వేస్ట్ చేసుకోకండి. ఇతరుల వీడియోల ముందు ప్రేక్షకుడుగా ఉండటం మానేయండి. నెంబర్ టూ వచ్చేసి అత్యవసరం వర్సెస్ ముఖ్యం అనమాట. ఈ రెండు పాయింట్లని మనం కనుక మనం చూసుకున్నట్లయితే కొన్ని పనులు మనం అత్యవసరంగా చేయవలసిన పనులు ఉంటాయి. ఇకో కొన్ని పనులు వచ్చేసి మనం ముఖ్యమైన పనులు కొన్ని ఉంటాయి. ఒకటి ముఖ్యమైన పనులు, రెండు అత్యవసరమైన పనులు. కానీ మనము ఈ రెండు పనులు చేయటం కన్నా కూడా అనవసరమైన పనులు చేయటానికి మాత్రమే మన యొక్క విలువైన సమయాన్ని కేటాయిస్తూ మనం సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాం my dear friends. రేపటి నీ లక్ష్యానికి ఉపయోగపడే సమయాన్ని నువ్వు ఈ రోజే కేటాయించాలి. అప్పుడైతే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. మూడవది వచ్చేసి ఎయిటీ బై ట్వంటీ సూత్రం. ఇది ఎంతమందికి తెలుసు మీలో? ఎయిటీ బై ట్వంటీ అంటే ఏంటో తెలుసా? మనం చేయాల్సిన పనులు వంద శాతం అయితే అందులో మనం ఇరవై శాతం మాత్రమే చేస్తాం. ఎనభై శాతం పనులు పక్కన వాయిదా పడేస్తూ ఉంటాం. అర్థమైందా మీకు? ముఖ్యం కాని పనులు, అనవసరమైన స్నేహాలతోటి మనం ఎనభై శాతం సమయాన్ని ఎంతో మనం వేస్ట్ చేసుకుంటూ ఉంటున్నాం my dear friends. ఇరవై శాతం మాత్రమే మనం పనులన్నీ సాధించినప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ మనకి రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇరవై శాతం మనం పని చేస్తేనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకి రిజల్ట్ వస్తుంది అని అంటే, మనం ఎనభై శాతం పని చేస్తే మన రిజల్ట్ ఎలా ఉంటుందని ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ముఖ్యంగా అనవసరమైన ముచ్చట్లు, పనికి రాని స్నేహాలు మాత్రమే మనల్ని సమయాన్ని దుర్వినియోగం చేసుకునే విధం వైపు మనల్ని నడిపిస్తూ ఉంటున్నాయి. సమయం అనేది ఒక నది లాంటిది, అది ఒకవైపు మాత్రమే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నిమిషం నీ సమయాన్ని నువ్వు వృధా చేస్తే రేపు అది నిన్ను వృధా చేస్తుంది. ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి my dear friends, గడియారం ముళ్ళు నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. అంటే మన సమయం గడిచిపోతూనే ఉంటుంది. మనకి జీవితంలో ఉన్న రోజులు తిరుగుతూనే ఉంటున్నాయి, మనం ముందుకు వెళుతూనే ఉంటున్నాము. కానీ జీవితంలో ముందుకెళ్ళట్లా, మనం సమయాన్ని మాత్రమే వృధా చేసుకుంటున్నాం, ఉండవలసిన చోట మాత్రమే ఉంటున్నాం. ఇంకా ఫైనల్గా చెప్పాలంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా మనం బిహేవ్ చేస్తున్నాం అనమాట. సమయం గురించి విలువ తెలిసిన వాళ్ళు ఎట్టి పరిస్థితిలోనూ ఏమాత్రము అస్సలు వృధా చేసుకోరు. కాబట్టి my dear friends, మీ సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ రోజుటితో దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. మీరు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటే I value my time అని టైప్ చేసి కింద కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని సమయాన్ని వృధా చేసే మీకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఫైనల్గా మాత్రం ఒక విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే my dear friends, సమయాన్ని నువ్వు వృధా చేస్తే రేపు ఆ సమయం నిన్ను వృధా చేస్తుంది. If you waste time, time will waste you tomorrow. నమస్కారం.